అందరికీ వందనాలు. ఇప్పుడే కదా దావీదు గారి గురించి ఎలా చెప్పుకున్నారు, దావీదు గారి గురించి చెప్పుకున్నాం కదా ఇంత ముందు వరకు. ఆ దావీదు గారు మరి గొప్ప భక్తుడు, దేవునికి హృదయానుసారుడైన మనుషుడు. ఆ ఆయన దేవుని సన్నిధానంలో ఏమడిగాడో, అలాగే ఆయన ఎవరిని అనుసరించారో, మనం ఎవరినన్నా అనుసరించాలంటే ఎక్కడి నుంచి అనుసరించాలి? పితరుల నాటి నుంచి పితరులు ఏమైనా మంచి పనులు చేసి అవన్నింటినీ కూడా మనం అనుసరిస్తూ ఉంటాం కదా. అలాగే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి పౌలు గారు కూడా ఒక మాట అంటారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి. అప్పుడు మనం ఎవరిని అనుసరించాలి? ఎవరు చే భూలోకంలో జీవిస్తూ పౌలు గారు మనలాగే ఉండి ఎలా జీవించాడో, ఏటిని ప్రాధాన్యతగా ఎంచుకున్నాడో, తను ఈ లోకంలో ఎలా జీవించాడు, ఏదనుకున్నాడో అనేది వాటిని మనం పరిగణలో తీసుకొని మనం కూడా ఎవరిని వెంబడించాలి? పౌలు గారిని వెంబడిస్తే సరిపోతుందా కదా? మరి వెంబడిస్తున్నామా చూద్దాం. లేఖనాల్లో వారు ఎలా వెంబడించారు, ఏమి ఏటి కొరకు వెంబడించారో, ఆయన కూడా ఎవరిని మాదిరిగా తీసుకున్నారు? యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకున్నారు. కానీ పాత నిబంధనలో కూడా దావీదు గారు ఎవరిని మాదిరిగా తీసుకున్నారు? అప్పుడు మరి యేసుక్రీస్తు వారు రాలేదు కదా. క్రీస్తు పూర్వం కూడా మనకి దావీదు గారి కన్నా కూడా ముందు ఒక మాట ఉంటది. ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము తీయండి. మొదటి దిన వృత్తాంతములు మిస్ అయ్యి ఇరవై తొమ్మిదవ అధ్యాయం, మొదటి దిన వృత్తాంతములు పదిహేనవ వచనం. మా పితరులందరూ వలెనే మేమును మేమును నీ సన్నిధిని అతిథులమను పరదేశములనై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడ అంతా అస్థిరము, స్థిరముగా ఉన్నవాడొకడును లేడు. మీకు అర్థమైందా? దావీదు గారి కన్నా కూడా ముందుగా మాట్లాడిన మాటలు అన్నమాట. ఏమంటున్నారు? మా పితరులందరూ కూడా, ఎంతో కాలం కాదు కదా అది మనకి ఆరంభమయ్యి ఆ ఆ సమయాల్లో అంటున్న మాట అన్నమాట. మన పితరులు, ఆ వారు అంటున్న మాట, మా పితరులందరూ కూడా మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని. అంటే పితరులు ఎలా ఉన్నారంట? మా పితరులు వలనే మేమును నీ సన్నిధిని ఎలాగ ఉన్నారంట? ఈ లోకంలో జీవిస్తూ ఎలా ఉన్నారంట? అతిథులుగాను పరదేశులుగాను ఉన్నామని ఉన్నాము అని చెప్తూ, ఎందుకంటే భూనివాసుల కాలం అంట, భూనివాసుల కాలము ఎలా ఉందంట? నీడ వలె అస్థిరం అంట. ఉంటదా? నీడుంటదా? ఉండదు. అందుకని అలా స్థిరమైన వాడు భూలోకంలో ఒక్కడునూ లేడని పితరుల కాలంలో దావీదు కన్నా ముందుగానే దావీదు కాలంలోనే తెలియచేయటం జరిగింది. ఆ దావీదు గారు ఇది ఎరిగిన వాడే ఏమి దేవుని సన్నిధానంలో అడుగుతున్నాడో చూద్దాం అన్నమాట. అయితే మనము ఇప్పుడు భక్తులమైన మనము ఇప్పుడు క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు వారు వచ్చిన వెళ్ళిన కాలంలోనూ అపోస్తులు మన మధ్య పరిచర్య చేసిన కాలంలో ఉన్న మనము ఎన్నిట్లో కూడా చూసిన మనము ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తి చేసిన చేతుల్లో పెట్టుకున్న కాలంలో ఉన్న మనము మనము దేవుని సన్నిధానానికి వెళ్ళి ఏం అడుగుతూ ఉంటున్నామండి? ఎక్కువగా చాలా చర్చిలు చూస్తున్నాం కదా, మందిరాలు చూస్తున్నాం కదా, ఆ మందిరాల్లో ఏం అడగటానికి వెళ్తున్నారండి? ఎక్కువగా ఏమి అడుగుతున్నారు, ఏమి అడగమని దైవ సేవకులు చెప్తున్నారు?
పిల్లలు కావాలా, ఉద్యోగం కావాలా?
ఇలాంటి మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం కదా. లేఖనాల్లో నుంచి మనకి ఏదైనా ఉపయోగకరమైనది చెప్పాలి కానీ ఏమి ఎక్కువగా చెప్తూ ఎక్కువ వేటికి ప్రోత్సాహం జరుగుతూ ఉంటది? మరి మనం చాలా మంది భక్తుల్ని చూస్తున్నాం కదా పరిశుద్ధ గ్రంథంలో, మన పితరుల్లో ఉన్న భక్తులు ఆ భక్తి విధానాన్ని చూసిన మనము మరి వారిని వెంబడించాలంటే వారు ఏం అడిగారో చూసాం. ఇప్పుడు మనం ఇప్పుడే చూసాం కదా, పితరులు ఎలా ఉన్నారంట? ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా అతిథులు లాగా. అతిథులు ఏం చేస్తారు? ఎక్కువ కాలం ఉంటారా? ఏదో ఎంత ఎన్ని రోజులు వస్తారో వచ్చి మన దగ్గర ఉండి వెళ్ళిపోతారు కదా. అలాగే ఇంకొకటి ఏమని వర్ణించుతున్నాడు? ఇప్పుడు ఈ దేశంలో ఏదో చూడటానికి వెళ్తాం ఇంకొక దేశం, అక్కడే ఉండిపోతామా? మరలా మన సొంత గూటికి వచ్చేస్తాం కదా. అలా పోల్చి మనకైతే అలా పోలిస్తేనే అర్థమవుతుందని చక్కగా ఎంత జ్ఞానయుక్తంగా పోల్చి చెప్పారు. అయినప్పటికీ ఇప్పటికీ అర్థమవుతుందండి, అంత వివరంగా పోల్చి చెప్పారు కదా. ఇప్పటికీ అలాగే ఉంటున్నామా? ఇందాక అచ్యుతరావు గారు అన్నారు కదా, ఏమని? చనిపోతామని తెలిసి కూడా మనస్సు పెడితే వాళ్ళం ఉంటామా? అందరికీ సంతృప్తి ప్రాప్తి కలిగింది కదా, అందరికీ వచ్చింది కదా. మరణం అనేది ఎవరిని వదిలిపెట్టదని మనం నేర్చుకున్నాం, అసలు తెలిసినదే కదా విషయము. మరి అయినప్పటికీ మనసు పెడతామంటారా? పెట్టం. మరి దీన్ని కూడా ఏం చేశాము? దీన్ని మనసుని పెడతలా. మనం అలా ఉన్నాము, మన పితరులు అలా జీవించి మనకి మాదిరి చూపించి వెళ్ళారు. మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు అలాగే ఉండాలి అన్నప్పుడు మన మన దగ్గర బాధలు ఎక్కువ ఉంటాయా, నిరీక్షణ ఎక్కువ ఉంటదా? బాధలు ఎక్కువగా పెట్టుకుంటామా? అప్పుడు నిరీక్షణ కలిగి జీవించడానికి అవకాశం ఉంటదా? మరి మీరు దేన్ని పెట్టుకుంటున్నారు?
దేని వైపు చూస్తున్నారు? ఈ లోకంలో ఏ ఇలా స్థిరంగా ఉందామని అనుకుంటాను అనుకునే వాటి కోసం చూస్తున్నామా? అస్థిరమైన దాని కోసం ఎక్కువగా చూస్తుండటం వలన మనకేం కలుగుతుంది? మనం ఒకటి పోతే ఒకటి కావాలనుకుంటాం, మళ్ళీ ఇంకొకటి జరిగిపోతా ఉంటది, మళ్ళీ దాన్ని అడగటం. ఇలా మన జీవితాంతం కూడా భౌతిక సంబంధమైన అడగటంలోనే మన జీవితం సరిపోతుందా? ఏమన్నా బ్రేక్ ఉంటుందా మధ్యలో? నేను కొంతవరకు అడిగాను, ఇప్పటి నుంచి మాత్రము నేను పరదేశిలాగాను అతిథిలాగాను ఈ లోకంలో జీవిస్తాను అని నిర్ణయం చేసుకున్నారా? ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు చేసుకుని ఉంటారా? మరి మన పూర్వీకుల్లో దావీదు గారు దేవుని సన్నిధానంలో ఏం అడిగాడో ఒకసారి చూద్దాము. నూట పంతొమ్మిదవ కీర్తన ఏమనుకుంటున్నాడో చూద్దాము. నూట పంతొమ్మిదవ కీర్తన ఆయన కూడా ఏమనుకుంటున్నాడు, మన పితరులని అక్కడ రాశారు కదా, దాన్ని అనుసరించుతూ ఆయన కూడా ఏమనుకుంటున్నాడో చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై నాలుగో వచనం నుంచి యాభై ఆరో వచనం వరకు చదువుతాను.
యాత్రికుడ
యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను.
పాటలు పాడుటకు హేతువులాయెను.
యెహోవా, రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశము అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నదంట. ఏం చేస్తున్నారు? మనకేం వరాలు కావాలి? ఏదంట వరం ఈయనకి? ఇదే నాకు వరంగా అనుగ్రహించబడింది, దయచేయబడింది అని దావీదు గారు మన ముందు మాట్లాడుతున్నారు. ఏమంటున్నాడు మళ్ళొకసారి చూద్దాం. యాత్రికుడైన నేను నా బసలో, అంటే నా నివాసంలో, ఇక్కడ ఉన్నప్పుడే, మన తన ఇంట్లో ఉన్నప్పుడు అనుకుంటున్న మాట అంట. ఇంట్లో ఉండి మంచి బిల్లు, దావీదు గారు ఏమన్నా పేదరికంలో ఉన్నవాడా ఆ సమయంలో? రాజుగారేనా? రాజుగారంటే ఆ ఇల్లు ఎలా ఉంటది?
వైభవంగా ఉంటుంది.
చాలా బాగుంటది. అలాంటి ఇల్లు ఇంటిలో ఉండి పడుకుంటే ఇలాంటి మాటలు గుర్తుకొస్తాయా? అబ్బా, స్థిరమైన ఇల్లు, స్థిరమైన ఆస్తిని స్థిరంగా అసలు ఎన్ని తరాలు తరిగినా తిన్నా తరగని విధానాన్ని నేను సమకూర్చుకున్నాను, హ్యాపీగా పడుకో నా ప్రాణమా అని అనాలనిపించిందా? కానీ అటువంటి మామూలు సామాన్యుడు మాట్లాడుతున్న మాట కాదు, ఒక చక్రవర్తి, ఒక రాజుగారు మాట్లాడుతున్న మాటలు అనమాట. తన బసలో పడుకున్నప్పుడంట ఏం చేస్తున్నాడు? యాత్రికుడైన నేను నా బసలో ఏం చేసుకుంటూ ఉన్నాడు? పాటలు పాడుటకు నీ కట్టడలను హేతువులాయెను. యెహోవా, రాత్రి వేళ నీ నామమును ఏం చేస్తున్నారంట? స్మరణ. ఎంతమందిని పడుకొని స్మరణ చేస్తూ ఉంటున్నామండి రాత్రి వేళలో?
ఎక్కడ ఎప్పుడు వస్తాయి? ప్రశాంతంగా ఉన్నప్పుడే. ఎక్కడ ఎక్కడ లేని భౌతిక సంబంధమైన ఆలోచనలన్నీ వస్తాయా? దానికి మించి రేపేమి చెయ్యాలో అని ఆలోచిస్తామా? లేకపోతే ఏం చేస్తాము? నామస్మరణం. నీ నామస్మరణం చేశాడంట ఆయన. ఆయన దేవుని స్మరణ చేశాడంట. చేసి ఏమని అంటున్నాడో చూడండి, మళ్ళీ దాంతోనే ముగించరా. నీ ధర్మశాస్త్రముని అనుసరించి నడుచుకొనుచున్నాను. చూడండి, ఏ దేన్ని నడుచుకొని దేన్ని అంట అండి? దేన్ని నడుచుకుంటున్నాడు? దేన్ని పెట్టుకొని ముందు మనము దేన్ని ముందు పెట్టుకుంటాము? మనం నడుచుకోవటాన్ని. నీ ఉపదేశము అనుసరించి నడుచుకున్నాను. దీన్ని ఎలాగ భావించాడు? ఇలా నడుచుకునే దాన్ని వరముగా దయ అనుకుంటున్నాడంట. నాకు దయచేయబడింది, ఇదే నాకు వరం. మనకు వరం, మనకు వరాలేంటి? దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఇక్కడ మన మధ్యలో. అమ్మా నీకు ఒక నిన్ను ఒక వరం కోరుకోమంటున్నాను అంటాడు. ఒకే ఒక్క వరం. ఏ వరం కోరుకుంటారో చెప్పండి, చెప్పాలి. ఇరవై ఏడవ కీర్తన తీస్తూ చెప్పండి, ఏం వరం కోరుకుంటారు? మన ముందున్న పౌలు గారిని ఎవరు పౌలు గారు ఎవరిని అనుసరించారు? నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు. దావీదు గారు ఏమంటున్నారు? పితరుల వలె మేము కూడా నీ సన్నిధానంలో యాత్రికులము, అతిథులము, పరదేశులము. నీవు నీవిచ్చిన ధర్మశాస్త్రముని నేను నడుచుకుంటున్నానే, నేను నడుచుకున్నట్లు నాకు అదే వరం. ఈ మాటలు పాత నిబంధన గ్రంథంలో రాసి ఉన్నాయి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఎరిగామో అప్పుడు నుంచి పఠిస్తూనే ఉన్నాం కదా. ఎప్పుడైనా మనసులో పెట్టుకుంటే మనకు బాధలు వస్తాయా? ఇబ్బందులు వస్తాయా? భౌతికమైన వాటి వైపు చూస్తామా? దేన్ని మనం వరంగా పెట్టుకుంటున్నామండి? వీరందరినీ మాదిరిగా పెట్టుకోవాలి కదా. ఇక్కడ ఏమంటున్నారో చూద్దాం. మనల్ని కనుక దేవుడు ప్రత్యక్షమే వరం అడిగితే ఏమడు ఏం ఏం కోరుకుంటామంటున్నాము? సుమిత్రనే చెప్పాలి. ఏం కోరుకుంటా? ఒకే ఒక్క వరం, ఇక రెండో వరం లేదు.
ఇదివరకైతే ఆస్తులు అవి కోరుకునేదాన్ని, ఇప్పుడు మాత్రం జ్ఞానం ఇవ్వమని కోరుకుంటాను.
అవునా? తదాస్తు. ఎందుకంటే సుమిత్రనే సమాధానం చెప్పింది కాబట్టి అడిగాము. అయితే ఇక్కడ దావీదు గారు ఏమో కోరుకుంటున్నారో చూద్దాం. మరి నువ్వు అలా కోరుకున్నావు కదా, మరి దావీదు గారు ఏమనుకుంటున్నారో ఒకసారి చూద్దాం. యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప కోరుచున్నాను. నాలుగో వచనం ఒక్కటే. ఏమని వరం అడిగాడంట? మనము ఇప్పుడు దేవుణ్ణి నమ్మాం.
మనం చనిపోయేదాకా కూడా మన విశ్వాసం పరిమాణం అలాగే ఉంటదా? నమ్మిన రోజులాగానే మారుతూ ఉంటదా? మనం నమ్మిన రోజు ఉన్న విశ్వాసము మనం మరణించేదాకా అదే విశ్వాసంలోనూ అదే దేవుని సన్నిధంలో అదే విధముగా అనుభవించుతూ ఆస్వాదిస్తూ ఉండగలుగుతామా? ఉంటున్నామా? ఉండగలుగుతామా? అది ఎరిగిన వాడే నా జీవిత కాలం అంతయు ఏం చేయాలనుకుంటున్నాడంట? నాకు ఒక్క వరం కావాలి, దాన్ని నేను వెతుకుచున్నాను అని అంటూ యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును. ఆలయంలో ధ్యానించడం ఏంటి? ఒక ఆవిడ పెద్ద ఆవిడ సమర్పించుకొని తను ఒక మా మనసులో ఒక మాట అనుకున్నదంట, నేను ఎలాగైనా సరే నాకు ఓపికన్నంతకాలం ఈ మందిరాన్ని క్లీన్ చేయాలని. మనందరికన్నా పెద్ద వయసు ఆవిడ వచ్చేసి చేస్తున్నారు. ఈ దావీదు గారు ఏమంటున్నారు? నీ ఆలయములో యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప గోరుచున్నాను అని చెప్తూ మళ్ళా ఇంకొకటి పదిహేడవ కీర్తన చివరి వచనము, పదిహేడవ వచనం, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనమును చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. నేనైతే నీతి గలవాడనై అంటే దేవుని నమ్మిన వాడై ఏం చేస్తున్నాడంట? ఆయన ముఖ దర్శనాన్ని చేసేదనని. నేను మేల్కొన్నప్పుడు, ఏం మేల్కొన్నప్పుడు? నిద్రపోతున్నప్పుడా? నిద్రపోయి లెగంగానే కనపడాలనుకుంటున్నాడా? ఏ ఏం మేల్కోవటం? ఇక్కడ కన్ను మూసి అక్కడ మేల్కొనేటప్పుడు ఎవరు కనపడాలనుకుంటున్నాడు? ఆయన ముఖ దర్శనము చేసుకోవాలి. మరి మనకు అబ్రహాము లాజరు తెలుసుకున్నాం కదా. అబ్రహాము లాజరు, అబ్రహ లాజరు ధనవంతుడు. ధనవంతుడు ఏం చేశాడంట? అప్పుడు అతడు పాతి పెట్టబడగానే వెంటనే ఎక్కడికి వెళ్ళాడంట? రెప్పపాటులో పాతాళం. మరి లాజరు కూడా చనిపోయి పాతి పెట్టబడింది. అప్పుడు అతడు ఎక్కడికి వెళ్ళాడంట? అబ్రహాము రెండు రొమ్మున ఆనుకోవటానికి వెళ్ళాడంట. అదే మాట దావీదు గారు ఏమంటున్నారు? నేను మేల్కొన్నప్పుడు, మేల్కోగానే ఎవరిని చూడాలనుకుంటున్నాడు? మరి మేల్కోగానే చూడాలని ముఖ దర్శనమే కా దేవుని యొక్క దర్శనమే కనబడాలంటే ఈ లోకంలో మనం ఏం చేయాలి? కనపడతాడా వెంటనే? మనం మేల్కోగానే దేవుని దర్శనం, ముఖ దర్శనం కనపడిద్దా? అది ఎప్పటి నుంచి అడగాలి? చచ్చేటప్పుడు అడుగుదామని అనుకుంటే కుదిరిద్దా? ఎప్పటి నుంచి నీ ముఖ దర్శనం కావాలని ఎప్పటి నుంచి అడుగుతూ ఉండాలి? ఎప్పటి నుంచి ఎలా జీవించుతూ ఉండాలి?
ఇప్పటి నుంచే కదా ఆయన ముఖ దర్శనం చూసుకోవటానికి అని చెప్తూ మళ్ళా ఇరవై మూడు కూడా చూద్దాం. ఇవన్నీ దావీదు గారి మాటలండి, చివరి చివరిదన్నమాట.
నేను బ్రతుకు దినముల
నేను బ్రతుకు దినమ దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. మనం ఎక్కువ సమయము ఎక్కడ జీవి ఎక్కడ ఉంటున్నాం? ఎక్కువ సమయము ఎక్కడ ఏ ప్రదేశంలో ఉంటున్నాం? దావీదు గారు ఏమనుకుంటున్నారు? నేను చిరకాలము ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నాడు?
యెహోవా మందిరం.
మనం ఎవరి దగ్గర నివాసం చేస్తున్నాం పరిశీలించుకోండి. మన బ్రతుకు దినములన్నీ ఎవరి దగ్గర ఎక్కువ నివాసం చేయటానికి చేస్తూ ఉన్నాం? ఆయన మందిర ఆవరణలోనా, ఆయన నివాసంలోనా, లేకపోతే మన నివాసంలోనా, మన పరిధిలోనా ఎక్కడ ఎక్కువగా ఉన్నాము? ఇటువంటి మాటలు తెలియకపోతే మనం ఏమడుగుతామండి? దేన్ని అడుగుతాము? ఏం అడగాలి? ఏమి నేర్పిస్తున్నారు? అందుకని యిర్మీయా గ్రంథములో ఒక మాట ఉంటుంది అనమాట. మనకి నేర్పించే వాళ్ళ గురించి ఈ మధ్య కాలంలో మేము ఎక్కువగా క్లాసులు నేర్చుకుంటున్నాం మనం. యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై వచనము ముప్పై ఒకటో వచనం. ఈ దేశంలో అంట ఏం జరుగుతుందో చెప్తున్నారు. ఘోరమైన భయంకర కార్యము దేశంలో జరుగుతున్నది. ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగే జరుగుట నా ప్రజలకు ఇష్టము, వారి ఫలము దాని ఫలము నొందునప్పుడు మీరేమీ చేయలేరు. ఎలా ఇష్టం అంటే ఈ ప్రజలకు కూడా అలా జరగటమే ఇష్టం.
అలా జరుగుట ఇష్టం.
అందుకని ఏం ఏం పొందుకుంటారంట? దాని ఏదైతే ఏదైతే విత్తుతామో దాన్నే కదా కోస్తాము, ఆ ఫలాన్నే కోసుకుంటామని చక్కగా మంచి జ్ఞానం, ఆత్మ జ్ఞానం రాయగలిగాము కదా, రాసింది చూస్తున్నాం కదా. అందుకని ఏమంటున్నాడు, ఈ దేశంలో ఏం జరుగుతుందంట అంటే ఇప్పుడు జరుగుతుంది, అప్పుడు జరిగింది అనమాట. ఏం జరిగింది? ఘోరమైన భయంకర కార్యము దేశంలో జరుగుతున్నది. ఎందుకు ఘోరమైన భయంకర కార్యము ఏదో తెలుసండి ప్రపంచంలో? ఇదేనండి. భౌతికంగా మనము ఏది నష్టపోయినా ఇబ్బంది లేదు. భౌతికమైన సంబంధమైన సూత్రాలు బయట ప్రపంచంలో మొత్తము చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏది కావాలంటే అది చెప్పేస్తారు, మనకి నేర్పించేస్తారు. కానీ ఈ లోకంలో నేను మేలుకున్నప్పుడు ఆయన ముఖ దర్శనాన్ని చూసే యొక్క జ్ఞానము దేవుని సన్నిధానంలో యాజకులకు చెప్పే భాగ్యాన్ని దేవుడిచ్చాడు. అటువంటి తర్ఫీదునిచ్చే భాగ్యాన్ని కొంతమందికి ఇచ్చాడు దేవుడు. వారు దగ్గరికి వచ్చే ప్రజల్ని అటువంటి స్థితిలోకి నడిపించే స్థాయిలో యాజకులు, ప్రవక్తలు ఉండాలి. కానీ ఇక్కడ యిర్మీయా భక్తుడు ఏమంటున్నాడు? యిర్మీయా గ్రంథం అంతా కూడా ఇలాంటి ప్రవక్తల గురించే రాసి రాయబడి ఉంది. ఘోరమైన కార్యము, భయంకరమైన కార్యము దేశములో జరుగుచున్నది. వారి అబద్ధ ప్రవచనములు పలికెదరు, యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు. అలాగు జరుగుట ఈ ప్రజలకు కూడా ఇష్టం ఇష్టం. అందుకనే వారికి ఏమి వచ్చిందంట? దాని ఫలము వారు
మీరేం చేయుదురు?
పొందుకున్నప్పుడు ఏమీ చేయలేదు. ఎందుకంటే మీకు ఇష్టం కదా, అవే కావాలనుకున్నారు కదా. పూర్వకాలంలో భక్తులు ఏం కోరారు? అది అది కోరలేదు కదా, మీకు ఇష్టమైనయే కోరారు కాబట్టి దాని ఫలం పొందుకున్నప్పుడు మీరేమి ఏమీ చేయలేరంట అని చెప్తూ మనల్ని ఏం చేస్తున్నారంటే, మళ్ళీ యిర్మీయా గ్రంథంలోనే ఇరవై ఏడవ అధ్యాయం పదో వచనం మనల్ని ఎంత నష్టంలోకి తీసుకెళ్తున్నారో చూ చూద్దాం. మీరు మీ భూమిని అనుభవింపకుండా మిమ్మును దూరముగా తోలివైనట్లును, మిమ్మును నేను వెళ్ళగొట్టునట్లును, మీరు నశించునట్లును వారు అబద్ధ ప్రవచనములు మీకు ప్రకటించినది. ఎక్కడికెక్కడికి వెళ్ళేటట్లంటండి? మన భూమి అనుభవించకుండా అలాగే మనల్ని దూరముగా తోలివేసేటట్లు. తోలివేసే పని ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు కదా. దేవుడు కోపం వస్తే ఏం చేస్తాడు? మిమ్మల్ని తోలివేయనట్లును, మిమ్మును నేను వెళ్ళగొట్టునట్లును, మిమ్మును నేను వెళ్ళగొట్టునట్లును, మీరు నశించునట్లును ఏం చేస్తున్నారంట? వారు అబద్ధ ప్రవచనములు చెప్తారు. మనము చాలా మందిని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పడిపోవటం చూస్తున్నాం. చాలా మంది దేవుడి దగ్గరికి వెళ్తారు, అదే ఇట్లా మీటింగ్లకు వెళ్తున్నారు కదా, వారిని స్టేజీ మీదకి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చినప్పుడు వారు ఏమవుతున్నారు మీరు గమనించుతున్నారా? ఏం చేస్తారు? ఏమైపోతారు? టచ్ అనగానే ఏమవుతున్నారు? ఆ మాటలు విన్నారు ఈ మాటలు? ఎందుకంటే కొన్ని జాగ్రత్తలు ఇక్కడ చెప్పాలని మనము. అందుకని యేసు ప్రభు వారు కూడా వెళ్తూ మొట్టమొదటి జాగ్రత్త అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నాం, ఈ లోకంలో నష్టపోయినా పర్లేదు, మనం వెళ్ళవలసిన లోకానికి మాత్రము వెళ్ళకుండా చేసేది సగం మనమైతే సగం వినేవారు, ఎవరైతే చెప్పేవారు. అలా టచ్ అనగానే పడిపోతున్నారు కదా. నిజంగా దేవుడు పడగొట్టేవాడండి?
లేదు, పడినా లేవనెత్తు.
పడే పడగొట్టేవాడా? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పడగొట్టేవాడా దేవుడు? యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాట్లాడవలెను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరం వింటిని. ఏం చేశాడంట? నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఏం చేస్తాడో తెలుసండి? దేవుడు టచ్ అని పడగొట్టడు. ఆల్రెడీ పడిపోయిన స్థితిలో నుంచి స్థితిలో ఇక్కడికి వస్తారు దేవుని సన్నిధికి. అప్పుడు దేవుడు నరపు ఏమని మాట్లాడతాడు? నరపుత్రుడా, నీవు చక్కగా ఇప్పుడు దాకా పడిపోయి ఉన్నావు, నువ్వు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడతాను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఏమొచ్చిందంట? ఆత్మ నాలోనికి వచ్చి అప్పుడు ఏం చేసిందంట? నన్ను నిలువబెట్టెను. అలాగే అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము నేను వింటిని. చూడండి, అందుకనే అసలు వీరేం చేయాలి? మళ్ళీ దానియేలు గ్రంథంలో కూడా అదే మాట ఉంటది. పదో అధ్యాయం పదకొండవ వచనం మీరు ఇంటికి వెళ్ళా చదువుకోండి. అలాగే యిర్మీయా గ్రంథాల్లో కూడా ఈ ఈ ప్రవక్తల గురించి రాసి మనం మొన్నటి దినాన్ని కూడా చదువుకోవటం జరిగింది. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇలా ఇది మీరు తర్వాత చదువుకోండి, మనకు సమయం లేదు కాబట్టి. ఇటువంటి పరిస్థితుల్లో మరి పాత నిబంధన గ్రంథంలో ఈ మాటలన్నీ విన్నాం, క్రొత్త నిబంధనలో విన్నాం ముందు. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఇవన్నీ విన్నాం కదా. మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి కొంతమంది భక్తులు ఉన్నారు కదా, యేసు యేసుక్రీస్తు వారి శిష్యులు, వారు జీవించిన విధానం ఉంది కదా. వారు కూడా ఏమనుకుంటున్నారో, ఎవరిని మనం ఇప్పుడు అనుసరించాలో అపొస్తలుల కార్యం హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము చూసేసి మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిది వచనాల నుంచి నేను చదువుతాను. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును ఏం చేస్తున్నారంట? గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో దేవుడు చూపించిన దేశమే కదా, దర్జాగా బ్రతకచ్చు కదా. అక్కడ కూడా ఎలా ఉన్నారంట వీళ్ళు? అబ్రహాంతో కదా మాట్లాడింది. మళ్ళా ఎవరు ఎవరెవరికి ఇది వారస వారసత్వంగా తీసుకుంటున్నారు?
ఇస్సాకు యాకోబు.
వీరు అందరూ కూడా ఏం చేస్తున్నారంట? ఈ లోకంలో జీవించేటప్పుడు గుడారంలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్లుగా, ఇది మా దేశం కాదు అని అన్నట్లుగా జీవిస్తున్నారంటండి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఈ లోకంలో గుడారాల్లో నివసిస్తూ అన్యుల దేశంలో ఉన్నట్లుగా ఉండి దేని వైపు చూస్తున్నాడండి?
పునాదులు గల పట్టణం కొరకు.
వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం కోసం, వాళ్ళ కుటుంబంలో సమస్యలు తీరిపోవడం కోసం, వీటి కోసం చూస్తున్నాడా? దేనికోసం అంట?
పునాదులు గల
పునాదులు గల ఆ పట్టణం కోసము ఎక్కడి నుంచి చూస్తున్నాడు?
భూలోకంలో
ఇక్కడ. ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను మనసు వయసు వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
నమ్మదగిన వాడు. వయస్సు శక్తి పొందెను.
అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకరి నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను.
కలిగెను.
ఇక్కడి నుంచి అనమాట. వీరందరూ కూడా ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద ఎవరిని గుర్తు తెచ్చుకుంటున్నారు వీళ్ళు?
పరదేశులను
ఎవరి మాటలు ఎవరిని అనుసరించుతున్నారు?
దావీదు.
పితరుల యొక్క మాటల్ని ఇక్కడ గుర్తు చేసుకుంటున్నారండి. వారు కూడా ఎలా ఉన్నారంటే ఈ లోకంలో పరదేశులను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై వృద్ధి పొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని విశదపరుచుచున్నవారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చునో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలుగు. మరి మన దేశము ఏదో జ్ఞాపకం ఉందా మనకి? ఎక్కడి నుంచి వచ్చాము? జ్ఞాపకం ఉంటే మరలా వెళ్ళటానికి వీలుంటదంట. ఈ లోకంలో ఎప్పుడైనా ఏ దేశం నుండి వచ్చామో, ఎవరి దగ్గర నుంచి వచ్చామో ఒక్క రోజైనా జ్ఞాపకం చేసుకున్నామా? లేకపోతే కుటుంబంలో ఉన్న విషయాలన్నీ బుర్రలో వేసుకొని ఆ దిగులుతో ఉన్నామా? ఒక్కసారి పరిశీలించండి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు. మేము మనం ఏ దేశం నుండి వచ్చామో గనక జ్ఞాపకం ఉంచుకుంటేనే. ఇప్పుడు చూడండి, మనము కొన్ని ఏరియాలకు వెళ్ళాలంటే ఏం పెట్టుకొని వెళ్తున్నాము? ఆ మనకు అడ్రస్ తెలియట్లా, ఏం పెట్టుకుంటున్నాం? మ్యాప్ కూడా కొన్ని మార్లు కరెక్ట్ చూపించిద్దా? చూపించింది, రాంగ్ రాంగ్లోనే వెళ్తుంది. మరి ఎట్లో గట్ట కష్టపడి చేర్చుకో చేరుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం కదా మనకు తెలియని ఊరు వెళ్ళేటప్పుడు. అదే తెలుసున్నవారు ఎక్కడ ఆగకోకుండా వెళ్తారు కదా. అడ్రస్ తెలిసిన వారు, అడ్రస్ తెలియని వారు ఎంతమందిని అడుగుతూ వెళ్తారు.
మనం ఏ దేశం నుండి వచ్చామో ఆ దేశమునంట జ్ఞాపకం ఉంచుకుంటే ఏమవుతుంది? వెళ్ళటానికి వీలుంటదంటండి. ఎక్కడ జ్ఞాపకం ఉంటది? ఈ బాధలన్నిట్లో ఉన్న దేశం, వచ్చిన దేశం మర్చిపోయాం. మరి మనకు గుర్తుందంటారా? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా, ఆస్తులున్నా అంతస్తులున్నా, చదువులున్నా ఉద్యోగాలున్నా, ఇంకోటిన్నా ఇంకొకటి ఉన్నా లేకపోయినా నష్టమేమీ లేదు.
లేదు.
కానీ మనం మేల్కొన్నప్పుడు ఆయన ముఖ దర్శనం కనపడుతుందా, పాతాళంలో ఉంటున్నామా అనేది మనము గుర్తు ఉంచుకుంటే గనక మన పితరుల్ని అనుసరించిన వారముగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని సన్నిధానంలో ఆయన ముఖార విందాన్ని చూద్దాం, ఆయన ముఖ దర్శనాన్ని చేద్దాం. నీ సన్నిధానంలో నీ సన్నిధానంలో ఉండే ఒక్క వరము చాలు మా జీవిత కాలం అంతయు కూడా నీ నీ యొక్క మందిర ఆవరణలో జీవించే గొప్ప అవకాశాన్ని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక.
ఆమేన్. ఆమేన్.